కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్దాం.
అధికారంలో ycp వాళ్ళు ఉన్నారు కాబట్టి దాంతోటే మొదలు పెడదాం.
ఫస్ట్ ఎస్, మనం చూస్తూ ఉన్నాం ఏదైతే వర్క్షాప్లో చెప్పిన విధంగా ప్రతిసారి అలర్ట్ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలతో మీటింగ్ ప్రతిసారి మీటింగ్ పెట్టిన ప్రతిసారి కూడా సీఎం జగన్ మీ పని గనక బాగోకపోతే, మీరు ప్రజల్లో ఉండకపోతే సీట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏదైతే సర్వే రిపోర్ట్స్లో మీ పనితీరు బాగోలేకుండా ఉంటే ఆ తర్వాత నన్ను ఎన్ని అనుకున్నా బాధపడినా ప్రయోజనం లేదు అని అప్పటి నుంచి హింటిస్తూనే ఉన్నారు. ఇప్పుడు దానికి శ్రీకారం చుట్టారు అనిపిస్తోంది. ఎందుకంటే నియోజకవర్గాల వారికి ఇన్ఛార్జ్లు మారుస్తున్నారు, ఎమ్మెల్యేలను మారుస్తున్నారు కొన్ని స్థానాల్లో, లేదంటే నియోజకవర్గాలు మారుస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఏం జరుగుతోంది? తెలంగాణలో జరిగినటువంటి ఫలితాల ఎఫెక్ట్ ఏపీ రాజకీయాల మీద పడ్డాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ కింద చెప్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు?
ఆశ గారు, మీకు inews వీక్షకులకు, ఇవాళ చర్చలో పాల్గొంటున్న వారికి వెరీ గుడ్ మార్నింగ్ అండి. మొట్టమొదటిగా మాట్లాడుకోవాలి అంటే మనం అధికార ycp, దాని యొక్క అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి మనం మొట్టమొదటి నుంచి చూస్తున్నాం. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తన మనసులో ఏదనుకుంటాడో, తను ఏదైతే కరెక్ట్ అని నమ్ముతాడో దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనేది ఆలోచించకుండా ఆయన ముందుకు వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం, ముక్కుసూటిగా వెళ్ళేటువంటి మనస్తత్వం అయింది. ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గడప గడపకు ప్రోగ్రామ్ని, మనం ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి పదే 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 ఆయన చెప్తూ వచ్చారు.
అవును
దాన్ని చేయనటువంటి వాళ్ళని, తర్వాత ఆ టార్గెట్ రీచ్ అవునటువంటి వాళ్ళని పక్కన పెడతానని నిర్మోహమాటంగా ప్రతిసారి చెప్తూనే వచ్చారు. ఆ గడువుని పొడిగించుకుంటూ వస్తూ ఉన్నారు.
అవును
అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, మీకు ఆ రోజున చెప్పిన దాని ప్రకారంగా ప్రతిసారి అందరూ బాగా చేస్తున్నారు, ఒక 10-15 మంది మాత్రమే వెనకబడి ఉన్నారు, మీరు మీ పనితీరు మెరుగుపరచుకోండి, చేయండి అని చెప్పేసి అని చెప్తూ వచ్చారు.
అవును
మరి కానీ ఇవాళ పరిస్థితి చూస్తే దగ్గర దగ్గర 80 నుంచి 85 మందిని టికెట్ నిరాకరించడం కానివ్వండి, లేకపోతే నియోజకవర్గం మార్చడం కానివ్వండి జరుగుతుంది అంటున్నారు.
అవును.
అంటే మీరు 14-15 మంది దగ్గర నుంచి దాదాపు సగం మందికి మీరు మారుస్తున్నారు అంటే, మీరు ఇందాక అన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అభ్యర్థులను మార్చకుండానే ఓడిపోయిందనేటువంటి ఒక భావన ఉండొచ్చు. లేకపోతే కొత్త మొహాలను పెడితే ఏదైనా సరే ఏం చూసైనా నన్ను చూసి నా పథకాలు చూసి ఓట్లేస్తారు కానీ ఇక్కడ వ్యక్తులు అనేటువంటిది ముఖ్యం కాదనేటువంటి భావన అయినా ఆయనకు అయి ఉండొచ్చు. కానీ మనకు ఒక సామెత ఉంది, పెద్దలు చెప్పింది, అతి సర్వత్రా వర్జేయత్ అని చెప్పేసి అని. ఏది చేసినా కూడా కొంతవరకు అసంతృప్తిగా ఉన్నట్టు మీరన్న 15-20 మందిని మారిస్తే పర్వాలేదు, కానీ దగ్గర దగ్గర సగం మందిని మార్చడం, అందులో మంత్రులు కూడా ఉండటం అనేటువంటిది ఏమవుతుందంటే,
అంటే దాంట్లో ఏం సంకేతం? మీరు మంచిగా చేస్తే ఓకే అన్నారు, మంచిగా చేయకపోతే అంటే ఆయా నియోజకవర్గాల పనితీరు బాగోలేదనుకోవాలా, ఎమ్మెల్యేలు సరిగా పనిచేయలేదనుకోవాలా?
ఖచ్చితంగా మీ మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది అంటే మీరు పనిచేయనట్టు. ఎందుకంటే తన మీద ప్రజల్లో సానుకూల దృక్పథం ఉంది, అందరూ కూడా నన్ను బాగా అనుకుంటున్నారు, పథకాలు బాగా చేరినాయి అని జనం అంతా తృప్తిగా ఉన్నారనేటువంటి భావనలో ఆయన ఉన్నాడు. మరి జరిగింది అంటే వీళ్ళ మీద వీళ్ళ అసమర్థులనే కదా, వీళ్ళ సమర్థత లేదనే కదా, ప్రజల్లో వీళ్ళకి ఆదరణ లేదనే కదా మారుస్తున్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వేరే ప్రతిపక్షాలు కానీ లేకపోతే మనలాంటి వాళ్ళు కానీ వేసే ప్రశ్న ఏంటంటే, మీరు చెప్పినటువంటి పథకాలు అందరికీ చేరి అందరూ అంత సంతృప్తిగా ఉంటే అక్కడ ఎవరిని పెట్టినా గెలవాలి. కానీ మొదట్లో ఏం చెప్పారు, అంతా నేనే, అంతా నాదే, నా క్రెడిబిలిటీ మీదే జరుగుతుంది అన్నట్టుగా నడుపుకుంటూ వచ్చారు. ఇవాళ మీరు లేదు, మీ మూలన మీ మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది కాబట్టి మిమ్మల్ని మారుస్తున్నాను అంటే వాళ్ళని ఒక రకంగా స్కేప్ గోట్స్ని చేసినట్టే అవుతుంది. ఇప్పుడు
ఇంతకుముందు మీరు చెప్పిన పాయింట్ నాగార్జున గారు మళ్ళీ ఒకటి నాకు స్ట్రైక్ అవుతుంది. ఇక్కడ ఎలక్షన్స్ అప్పుడు ఎంత హీట్ ఉందో మనం చూస్తున్నాం. అసలు టగ్ ఆఫ్ ఫైట్ మనకి కనిపించింది తెలంగాణ ఎలక్షన్స్ లో కూడా. కేసీఆర్ అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలకు వెళ్ళినప్పుడు నన్ను చూసి ఓటేయండి అని చెప్తున్నారు. అంటే అక్కడ నాయకుడి కన్నా ఫేస్ ఆఫ్ పార్టీ ఏదైతే ఉందో కేసీఆర్ని చూసి ఓటు వేయాలనే విధంగా మిమ్మల్ని ఇంకా అభివృద్ధి చేస్తాము అనే ఒక స్లోగన్తో ముందుకైతే వెళ్ళారు. కానీ అది ఇక్కడ మనకి వర్కౌట్ కాలేదు.
అది జరగదండి
ఓటింగ్ పర్సెంటేజ్ తక్కువ ఉన్నా మనకి సీట్ల విషయానికి వస్తే చాలా వేరియేషన్ కనిపించింది.
ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే అధినాయకుడు ఎంత గొప్పవాడైనా కూడా వాళ్ళకి రోజు కనిపించేటువంటి ఎమ్మెల్యే ఆయన వాళ్ళతో కలిసిపోయేటువంటి విధానం అనేటువంటిది ఒకటి ఉంటుంది, అది ఒక పద్ధతి. కానీ అసలు ప్రభుత్వం మీదే వ్యతిరేకత వచ్చిన తర్వాత అక్కడ క్యాండిడేట్ ఎవరనేది ముఖ్యం కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ విషయంలో జరిగింది అదే, అక్కడ క్యాండిడేట్స్ని ఓడించినట్టు కాదు ప్రజలు, కేసీఆర్ని ఓడించినట్టు. ఎందుకంటే కేసీఆర్ మీద ఉన్న అసంతృప్తి అంతా అతని మీద, అతని కుటుంబం మీద, అతని అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన మీద అని చెప్పి జనం భావించారు. కాబట్టి ఆయన మీద కనీసం అభ్యర్థులను చూసి ఓటేయండి అంటే కొంత గెలిచేవారేమో. Same thing is going to happen in Andhra also. మీరేమంటున్నారు, ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళని చూపిస్తున్నారు, వాళ్ళ అసమర్థత అంటున్నారు, విషయంకి వచ్చేటప్పటికి నేను సమర్థుడిని అంటున్నారు. వీళ్ళందరూ లోపలికి వెళ్ళొచ్చి బయటకు వచ్చి ఏం సణుక్కుంటున్నారో మనందరికీ తెలుసు. మేము మాత్రం ఏం చేస్తాము, అభివృద్ధి లేదు, ఇంకోటి లేదు, ఇవన్నీ బహిరంగంగానే చెప్తున్నారు.
బయటకు వచ్చి బహిరంగంగా అని చెప్తున్నారు. అక్కడ ఏమి చేద్దాం అనుకున్న పనులు చేయలేకపోయాము, ప్రజలు తిరగడానికి ఆస్కారం లేకుండా పోయింది అనేది.
చేయలేకపోయాము, మాకేమన్నా నిధులు ఇస్తే కదా. వీళ్ళని డమ్మీలు చేసి పక్కన కూర్చోబెట్టి వాలంటరీ వ్యవస్థతోటి మొత్తం గ్రామ సచివాలయాలతో నడుపుకుంటున్నప్పుడు అసలు ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి సర్పంచులకు కానీ అధికారం లేకుండా పోయినప్పుడు కేవలం డబ్బు మాత్రం వీళ్ళు ఖర్చు పెట్టుకొని పనులు మాత్రం వాళ్ళ ద్వారా జరుగుతూ వీళ్ళు చెప్పినటువంటి పని ఒక్కటి జరిగినప్పుడు అది వైసీపీ ఎమ్మెల్యేల అసమర్థత అవుతుందా లేకపోతే నాయకుడు అసమర్థత అవుతుందా?
మరొక పాయింట్, ఇట్లా మారుస్తూ ఉన్నప్పుడు కూడా ఏమంటున్నారంటే, అంటే కొంతమంది నాయకులు ఆ ఎమ్మెల్యే పదవితో పాటు పార్టీకి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు. ఎలక్షన్స్ నాటికి ఎవరు ఏ పార్టీలో ఉంటారో చూద్దాం. తెలంగాణలో కూడా మనం బీఫామ్స్ ఇచ్చిన తర్వాత కూడా మార్పులు చేర్పులు జరిగాయి కాబట్టి. కానీ పార్టీ అంటే పదవులు ఇవ్వకపోయినా, సీట్ ఇక్కడ నుంచి మార్చినా, మొత్తానికి ఇవ్వకపోయినా మేము పార్టీకే కట్టుబడి పనిచేస్తాం అంటున్నారు. దానివల్ల ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది అనుకోవచ్చు?
ఈ మాట అనేటువంటిది ప్రస్తుతానికి ఉంటుందండి. ఎలక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ కట్టుబడ్డ వాళ్ళు ఎంతమంది కట్టుబడి ఉంటారో మనందరం చూస్తాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఇంకా ఏమైనా అధినాయకుడు మనసేమన్నా మారుతుందేమో, టిక్కెట్లు డిక్లేర్ చేసే వరకు దింపుడు కళ్ళం ఆశ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆలోచిస్తున్నారే. కానీ తర్వాత ఇంకొకటి చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ పనికిరానటువంటి వ్యక్తి, స్థానికుడై ఉండి అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇతన్ని అసమర్థుడు, ఇతను సరిగ్గా పనిచేయలేదని మీరు ఇక్కడ ముద్రేసి ఇంకో చోటకి మీరు మార్చినప్పుడు ఈ వ్యక్తి కొత్త ప్రదేశానికి వెళ్ళి ఎలా గెలుస్తాడు అనుకుంటున్నారు మీరు? సో ఆ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారో అర్థం కావట్లేదు.
అవును.
కాబట్టి ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి గందరగోళంలో ఉంది. సో ఒక డ్రాస్టిక్ స్టెప్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. అయితే ఆయన కాన్ఫిడెన్స్ ఏంటనేది ఎవరికీ అర్థం కావట్లేదు. అయితే నేను లాస్ట్ టైం చేస్తే విజయ తీరాలు చేరుస్తుంది, లేదంటే దారుణమైనటువంటి ఓటమికి ఇది దారితీస్తుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది, కానీ మధ్య మార్గంగా మాత్రం ఉండదు. ఎందుకంటే అధికారమే పరమావధిగా రాజకీయ నాయకులు ఉన్నప్పుడు మిమ్మల్ని అధికారం దూరం చేసి పక్కన పెడతాను, తర్వాత నేను వస్తే మీకు ఏదో చేస్తాననేటువంటి మాటలు నమ్మే పరిస్థితులు ఇవాళ రాజకీయ నాయకులు లేరు, అంత ఓపిక వాళ్ళకు ఉండట్లేదు.
Yes yes yes.